voice of Whimsy world స్వాగతం. Overthinking అంటే మనసులో నిశ్శబ్దంగా జరిగే యుద్ధం. ఎవ్వరికీ కనిపించదు, కానీ మనలో మనమే కుంగిపోతుంటాం. మరి judgement మనల్ని మనమే శిక్షించుకోవటం. ఈరోజు ఈ నిశ్శబ్ద యుద్ధం గురించే మాట్లాడుకుందాం. ఒకరోజు ఆఫీస్లో ఒక అమ్మాయి మీలాగే ప్రశాంతంగా ఉండేది. మీటింగ్లో ఒక చిన్న పాయింట్ మర్చిపోయింది. ఒక సహోద్యోగి వెంటనే ఒక మాట అన్నాడు, ఇంత చిన్న విషయం కూడా తెలీదా అని. అక్కడున్న అందరూ పది సెకండ్లలో ఆ విషయాన్ని మర్చిపోయారు. కానీ ఆ అమ్మాయి రోజంతా తనకి అదే ఆలోచన. వాళ్ళు ఇంకెవరికైనా చెప్తారా, నన్ను బాధ్యత లేని దాన్ని అని ఫిక్స్ చేసుకుంటారా, నా విలువ తగ్గిపోతుందా అని. రాత్రి ఇంటికి వెళ్ళినా వంట చూస్తు చేస్తుంటే, పిల్లలు మాట్లాడుతుంటే మనసు మళ్ళీ అది రీప్లే చేస్తోంది. జరిగిన సంఘటన చిన్నది, దానికి వేసుకున్న శిక్ష పెద్దది. ఎందుకంటే తీర్పు అనేది ఒక్క క్షణం, కానీ మనం చేసిన ఓవర్తింకింగ్ మాత్రం రోజంతా. మన మెదడు టీవీ రిమోట్ లాంటిది. ఛానల్ మార్చాలంటే ఒక్క క్లిక్ చాలు. కానీ మనం ఏం చేస్తామంటే మనకు నచ్చని ఛానల్పై పడేస్తాం. నేను తప్పు చేస్తే ఏమవుతుంది, వాళ్ళు ఏమనుకుంటారు, నేను అస్సలు బాలేనేమో. అలాంటి ఛానల్స్ని మనమే మార్చుకోవాలి. మన కోసం ఎవరు వచ్చి మార్చరు. ఓవర్తింకింగ్ మొదలైనప్పుడు ఈ మూడు సాధారణ చిట్కాలు ప్రయత్నించండి. నేను ఓవర్తింకింగ్ చేస్తున్నాను అని మీలో మీరు చెప్పుకొని ఆపండి. దాని ఆలోచనకి ఒక పేరు పెట్టండి. పేరు పెడితేనే సగం సమస్య పరిష్కారం అవుతుంది. మిమ్మల్ని మీరు ఒక ప్రశ్న అడుక్కోండి, ఇది నిజమా లేదా కేవలం భావన మాత్రమేనా అని. తొంభై శాతం ఆలోచనలు కేవలం భావనలే. ఇంకొకటి, మూడు సెకండ్ల నియమం పెట్టుకోండి. ఒకటి, రెండు, మూడు అని లెక్క పెట్టండి. వెంటనే ఏదైనా చిన్న పని మొదలు పెట్టండి. రిమోట్లోని ఛానల్ మారిపోతుంది. ఇక judgement గురించి ఒక్క నిజం, జనాలిచ్చే తీర్పు తాత్కాలికం, కానీ మన మనసులో రీప్లే మాత్రం శాశ్వతం. ఇకపై గుర్తుపెట్టుకోండి, జనాలు మీ గురించి ఏమనుకుంటున్నారన్నది ముఖ్యం కాదు, మీరు ఏమని నిర్ణయించుకుంటారో అది ముఖ్యం. ఓవర్తింకింగ్ నుండి బయటపడటానికి పరిపూర్ణత కాదు, అనుమతి కావాలి. నేను నా మనసుని అదుపు చేస్తాను అని. మీరు కూడా ఓవర్ థింకింగ్తో ఇబ్బంది పడుతుంటే కామెంట్స్లో I'm stronger than my thoughts అని రాయండి. లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.